ఈ మధ్యకాలంలో చాలామందిలో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా రావడానికి కారణాలు, వాటిని ఎలాగ మనం తగ్గించుకోవాలి, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేను మీ doctor Sharath Babu Nilagiri, consultant orthopaedic surgeon in Hyderabad. So మోకాళ్ళ నొప్పుల గురించి వచ్చామంటే ఏ ఏజ్లో మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని ఉన్నాయి దాన్ని బట్టి మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలన్నమాట. చాలామంది యంగ్ ఏజ్ గ్రూప్లో మోకాళ్ళ నొప్పులు మనం చాలామందిలో చూస్తూ ఉంటాం. అది ఏంటి అంటే వాళ్ళకి కూర్చొని లేవడానికి ఇబ్బంది, మెట్లకి దిగడానికి ఇబ్బంది, ఇవన్నీ ఇవన్నీ ప్రధానంగా చూస్తుంటాం. ఇది యాంటీరియర్ knee pain అంటాం. ఇది ప్రధానంగా ఎందుకు వస్తుంది అంటే మజిల్ వీక్నెస్ వల్ల వస్తుంది. ఈ మజిల్ వీక్నెస్ మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల, మజిల్ ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేసుకోకపోవడం వల్ల, క్వాడ్రిసెప్స్ మజిల్ అనేది వీక్గా ఉండడం వల్ల, మోచిప్ప మనకి సెంటర్లో మూవ్ అవ్వకపోవడం వల్ల మనకు వచ్చే ఇబ్బంది అన్నమాట. సో దీన్ని ప్రధానంగా ఎలా మనం నొప్పి తగ్గించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఆల్రెడీ నొప్పి స్టార్ట్ అయిన వాళ్ళు కింద కూర్చొని లేవడం కొంచెం తగ్గించి ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే ఈ నొప్పిని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు పైబడిన మహిళల్లో మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం ఏంటి అంటే అరుగుదల, arthritis అనేది ప్రధానమైన కారణం అన్నమాట. ఈ అరుగుదలలో చాలా రకాలుగా ఉంటాయి. rheumatoid arthritis అని, osteoarthritis అని, gouty arthritis అని, ఇలా రకరకాల అరుగుదలకు సంబంధించిన arthritis ఉంటుందన్నమాట. సో ప్రధానంగా ఎక్కువగా చూసేది osteoarthritis. ఇది వయసుకు సంబంధించిన సమస్య కానీ, లేదంటే ఇంజురీ రిలేటెడ్ ఏదైనా దెబ్బలు తగలడం వల్ల, ఫ్రాక్చర్స్ అవ్వడం వల్ల అరుగుదల, ఇదంతా osteoarthritis అంటాం. సో ఇది రాకుండా అవాయిడ్ చేయడానికి, యంగ్ ఏజ్లో రాకుండా అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి? ఎవరైతే ఇంట్లో ఆల్రెడీ మోకాల్లో వంకర్లు లేకపోతే డిఫార్మిటీస్ ఎవరికైతే ఉన్నాయో, వాళ్ళ మదర్కి కానీ ఫాదర్కి కానీ లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ కానీ ఉన్నవాళ్ళు, వాళ్ళల్లో ఎవరికైతే ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంది, మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే వాళ్ళ ఫ్యామిలీలో హిస్టరీ ఉన్న వాళ్ళు ముందు నుండే జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అంటే వాళ్ళకి నొప్పి స్టార్ట్ అయ్యే వరకు వెయిట్ చేయకుండా కొన్ని జాగ్రత్తలు ఎలా అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేయడం ఒకటి. నెక్స్ట్ థింగ్ వెయిట్, బరువు ఎక్కువగా పెరగకుండా చూసుకోవడం అనేది చాలా చాలా అవసరం. దీనికోసం డైటింగ్ కానీ లేకపోతే ఎక్సర్సైజ్ కానీ ప్రధానంగా అవసరం ఉంటాయన్నమాట. బరువు ఎందుకు అంటే ఎవ్రీ ఫైవ్ కేజెస్, ఇప్పుడు మన నార్మల్ బరువు కన్నా ఐదు కేజీల ఎక్కువగా బరువు ఉన్నామనుకోండి, ఆ బరువు అనేది మన మోకాలు పైన ట్వంటీ పర్సెంట్ అంటే ఒక ఇరవై కేజీల బరువులాగా మనకి ఇంక్రీజ్ అవుతుందన్నమాట. అంటే మోకాలు పైన వెయిట్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో వెయిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ వెయిట్ మెయింటైన్ చేయడానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ థింగ్ ఏంటి, మనకి మోకాళ్ళ నొప్పులు తొందరగా రాకుండా ప్రివెంట్ చేసుకునే ప్రధాన కారణం ఇంకొకటి ఏంటి అంటే vitamin d మన బాడీలో ఎంతవరకు ఉంది అనేది మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ vitamin d అనేది డైరెక్ట్గా ప్రత్యక్షంగా మోకాల్లో కార్టిలేజ్ ప్రొటెక్ట్ చే ప్రత్యక్షంగా కాకుండా కానీ చాలా రకాలుగా పరోక్షంగా ఈ vitamin d కార్టిలేజ్ మెయింటెనెన్స్కి చాలా ఉపయోగపడుతుంది. బోన్ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. calcium అబ్జార్ప్షన్ బాడీ లోపలికి ఎక్కువగా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో ఈ vitamin d లెవెల్స్ అనేవి చాలా చాలా అవసరం. ఈ vitamin d సఫిషియెంట్గా ఉంటే మన మోకాళ్ళు మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఎక్కువగా అందరూ కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే డైట్. ఈ డైట్లో ప్రధానంగా omega three fatty acids అనేవి మనకి ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. దీనికోసం కొన్ని ఫుడ్స్లో omega three fatty acids rich foods తీసుకోవడము, లేదు అంటే కనుక కొంతమంది వెజిటేరియన్స్లో ఏంటంటే ఈ omega three fatty acids అనేవి తక్కువగా లభిస్తుంటాయి వాళ్ళకి ఫుడ్ పరంగా. సో వాళ్ళలో ఏంటి అంటే వాళ్ళకి సప్లిమెంట్స్ అనేవి ఉంటాయి. ఈ omega three fatty acid supplements తీసుకోవడం ఒక వయసు వచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు పైబడిన తర్వాత omega three ఫ్యాసి ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవడం అనేది చాలా చాలా అవసరం. నెక్స్ట్ థింగ్, మనం ఆ జాయింట్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎలా. చాలామంది సడన్గా ఏదో ఒక స్టేజ్లో వాళ్ళు రన్నింగ్ కానీ జాగింగ్ కానీ స్టార్ట్ చేయడము, అది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అని కానీ లేకపోతే ఫిట్నెస్ ప్రోగ్రామ్ అని కానీ సడన్గా స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే ప్రాపర్గా ఫస్ట్ ఎవాల్యుయేషన్ అవసరం. వీళ్ళు వీళ్ళకి రన్నింగ్ జాగింగ్ సూట్ అవుతుందా బాడీకి లేదా అనేది తెలుసుకోవాలి వాళ్ళు. అండ్ యోగా, కింద కూర్చొని రోజు ఎక్సర్సైజులు చేయడము వాళ్ళ బాడీకి సూట్ అవుతుందో లేదా తెలుసుకోవాలి. అందరికీ అన్ని ఎక్సర్సైజెస్ సూట్ అవ్వవు. Running, jogging or treadmill treadmill use చేయడం అనేది వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అసలు చేయకూడదు. ఈ రన్నింగ్ జాగింగ్ కన్నా నార్మల్ వాకింగ్, నార్మల్ వాకింగ్లో ముందుకు ఎలాగ నడుస్తామో వెనక్కి నడవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అదొక రకమైన ఎక్సర్సైజ్. వాటి వల్ల కూడా ఈ మజిల్ స్ట్రెంగ్త్ పెరగడానికి, బోన్ స్ట్రెంగ్త్ పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మన బాడీని అండర్స్టాండ్ చేసుకుని ఇబ్బందులు ఎలా ఉన్నాయి, ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఈ రన్నింగ్ జాగింగ్ చేస్తే మళ్ళీ అవి పెరగడానికి అవకాశం ఉంటుంది. సో జాయింట్ ప్రొటెక్ట్ చేయడానికి ఏ రకమైన ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, సింపుల్ ఎక్సర్సైజెస్, ఎక్కువగా ప్రెషర్ పడకుండా ఎక్సర్సైజ్ ఏంటి, వాకింగ్ ఒకటి, స్విమ్మింగ్, సైక్లింగ్, ఇవి ప్రధానంగా మజిల్ స్ట్రెంగ్త్ బిల్డ్ అవ్వడానికి చాలా చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. అందరూ ఏదో చేస్తున్నారు నేను కూడా అదే చేయాలి, కొంతమంది జుంబా అంటారు, లేకపోతే సడన్గా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, రన్నింగ్, జాగింగ్ ఇవన్నీ చేస్తుంటే జాయింట్ని ఎక్కువగా డ్యామేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ప్రధానంగా ఆల్రెడీ నొప్పులు స్టార్ట్ అవ్వక ముందు నుండే తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే కనుక ఈ osteoarthritis చాలా డిలే చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి ప్రధానంగా మన జాయింట్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు.